డ్రమ్ములన్నీ కవర్ అయినట్టు.
డ్రమ్ములు కవర్
మేము అనుకుంటుంది ఏంటి చెప్పకూడదు కదా చూస్తే దొరుకుతుంది, అడుక్కోటి అడుక్కోటే.
పదండి, అలా పదండి. అడుక్కోటి ఎంటీలు బయటికి పీక్సాం.
ఎంటీ తీసుకుంటాం.
ఏంటియా
అదేంటి ఆ రెండే రెండు ఎంటీ సార్, అన్ని ఫుల్లే.
ఇది ఫుల్.
అది ఫుల్.
ఇంకా ఇక్కడ లాస్టా?
ఉన్నాయి ఒక రెండు పదండి ముందుకు.
అలా అలా పోలేదు
మీకు మొత్తం కెలికి వదిలేసాం, తప్పేలు దొరకలే. పదండి, అలా డొంకలు తీయండి. ఇక ఈ డొంకలు తీయండి అన్నయ్య. ఈ డొంకలు కాదు పెళ్ళు, ఈ డొంకలు ఆగా వెళ్ళు లోనికెళ్ళి కమ్మలు తీయండి. చూద్దాం, అన్నీ పొగ దగ్గర పెడితే కంపలు తీయండి, కనిపించాలి కదా డ్రమ్ములు.
వచ్చే ఇలా వచ్చే వచ్చా రెండు
వస్తాను, కప్పులు తీయండి చెప్తా. అక్కర్లే డ్రమ్ములు కనిపించండి. నువ్వు అటు వెళ్ళు జన,
అయ్యో
ఫుల్ అండి మరి చూడాల్సి ఫుల్ ధమాకా.
అటు వెళ్ళు.
అలాగ అటు పదండి ఇప్పుడు. ఓకే కలుపు జన, కలుపు కరెక్టే.
అయ్యో
పంపుదాం పంపుదాం, అన్నీ ఒకసారి పంపేద్దాం వీడియో అయిపోయాక.
అన్నీ వంటకు వచ్చాయి సార్.
ఓకే, ఏ బత్సం భయం లేదనియా.
వస్తుందా?
ఓకే, చేత్తో తోసి జన, లేకపోతే
అయిపోతుంది
చేత్తని ఇట్లాగ డ్రమ్ము ఆ కమ్మలు తీసే.
రావలేదా? భయం లేదండి అసలు.
భయం లేదు.
ఎంత ఎంత ఇదే
తొమ్మిది డ్రమ్ములా?
అది ఐదు
ఓకే, అవతల దాకా.
అది ఎడ చెప్పాడు చూద్దాం. అలాంటి పొయ్యి అది.
ఈ రెండు పొయ్యిలు చూసి ఎలాగున్నాయా?
జనాలు అలాగే లేకపోతే
నువ్వు వండుకు నీ మీదకి లాగేసుకో, నీ మీదకి లాగేసుకో, నువ్వు దూరం వెళ్ళిపో.
మీదకెళ్ళి ఆ మీదకెళ్ళి మీదకెళ్ళి తోసి
ఇదే భూమిలో కప్పిరండి.
వచ్చేది వచ్చేది
లాగితే వచ్చేది. కర్ర వదిలే నువ్వు,
అంతే ఉంచు అది అంతే జన ఇటు అది ఎప్పుడు అయితే కింద తెచ్చి
కింద తెత్తి.
అలాగే
ఓకే పంపించండి
సరైన పని అయింది సార్.
రెడీ.
పంపించండి.
అడిగారా? సరైన పని.
ఓకే పంపించండి. ఓకే గొట్ట మీద ఎట్టియండి.
ఇది వంట అయింది సార్.
అక్కర్లే.
అవును మనకి చూడండి. ఆగదు.
ఓకే, తప్పేళ్ళని ఎతకాలి ఇంకా. అయినే కోళ్ళ ఫారాల దగ్గరకు వచ్చి మంటే సరిపోద్ది.
ఉన్నాను గారు బాబు అంతే అంతే.
కోళ్ళ ఫారాల దగ్గరకు వచ్చి మంటే సరిపోద్ది.
ఏం కావాలి?
మీటింగ్ మిస్ అయిపోలా.
బొక్క మీటింగ్ తర్వాత తీయండి.
ఎంత క్రైమ్ వదులుకొని మీటింగ్లు ఆడతారు. జనా అది లాగండి.
అటు తాత ఇటు తాతారా?
అటుతోసి
సొల్లకాయ మీటింగ్ ఆడతాడు.
ఇటు తోయాలి రా, అటు ఎత్తుకుంది కొద్దిగా. అటు వెళ్దా.
అటు వెళ్దా జనా, ఇటే ఇటే లాగాలి.
ఇట్లాగే నీ దుక్కులాగేసుకో.
నేను చూశాను కానీ అవలే.
నేను రావాలే.
ఎంత
సీగర్ మంతది
నిన్న వచ్చింది ఒకటే
ఏది
అదే పెద్ద
సరే
ఏటొచ్చింది?
దా అలా ఇట్రా.
చిన్న లింక్. ఏ సార్?
ఓ ఇరిపే ఇరిపే పోన్.
తిరిగి పని బెల్లం ఇంకా నానలేదు. పోతే పోతాయి, దానికేటి చేస్తా. బెల్లం ఉంది అడుగంత.
కొత్త కొత్త డ్రమ్ అండి ఇది.
తిరిగిపోయింది, ఎరగలేదు ఎరగలేదు.
అటు మాట్లాడరా.